మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
పెళ్లి పేరుతో మోసం చేసిందని టాలీవుడ్ మహిళా నిర్మాతపై ఓ బాధితుడు కేసు పెట్టాడు. గతంలో ఆమెకు రెండు పెళ్లిళ్లై ముగ్గురు పిల్లలున్నప్పటికీ ఆ విషయం దాచి తనను పెళ్లి చేసుకోవడమే కాకుండా తన నుండి పద్దెనిమిది లక్షలకు పైగా డబ్బులు వసూలు చేసిందంటూ అసిస్టెంట్ కెమెరామెన్ నాగార్జున బాబు ఫిలింనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. HYDERABAD లోని వెంకటగిరికి చెందిన నాగార్జున బాబు సినీ పరిశ్రమలో కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అతడికి భైరవపురం సినిమా షూటింగ్ సమయంలో చిత్ర నిర్మాతగా వ్యవహరించిన గుడివాడ ఆశా మల్లికతో పరిచయం ఏర్పడింది. కొన్ని రోజులకు ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఇక ఇద్దరి మధ్య మంచి చనువు పెరగడంతో నాగార్జున బాబు తన వ్యక్తిగత విషయాలతో పాటు బ్యాంకు ఆధారాలను కూడా ఆమెతో పంచుకున్నాడు. ఇక సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత తన ఇంటికి డిన్నర్కు రావాలని ఆమె కోరడంతో నాగార్జున బాబు వెళ్ళాడు. ఆమె అతనికి పెళ్లి ప్రపోజల్ చేసింది. తనకు పెళ్ళైందని, తన భర్తకు విడాకులిచ్చారని, మనం పెళ్లి చేసుకుందామని చెప్పింది. అంతే, ఇంకేముంది, ఆమె మాటలను నమ్మిన నాగార్జున బాబు వెనక ముందు ఏమాత్రం ఆలోచించకుండా చిలుకూరు బాలాజీ టెంపుల్లో రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్నాళ్ల తర్వాత తనకు అర్జెంటుగా డబ్బులు కావాలని ఆమె కోరడంతో పద్దెనిమిది పాయింట్ ఐదు లక్షల రూపాయలిచ్చి మరో పది లక్షల రూపాయలను ఆమె అకౌంట్కు పంపించాడు. ఇక డబ్బులు తీసుకున్న తర్వాత ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది. తరచూ భర్తతో గొడవలు పడుతూ ఉండేది. ఆమె ప్రవర్తనపై అనుమానం వచ్చిన నాగార్జున ఆమె గురించి ఆరా తీగా నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. అప్పటికే ఆమెకు రెండు పెళ్లిళ్లు జరిగాయని, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నట్లు తెలిసి ఆ వ్యక్తి ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. ఇదే విషయాన్ని నాగార్జున బాబు ఆమెను నిలదీయడంతో అతడిపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో గృహహింస కేసు పెట్టింది. అయితే తాను కేసును రాజీ చేసుకోవాలంటే ఆస్తిలో సగం వాటా ఇవ్వాలని బెదిరిస్తోందని నాగార్జున బాబు జూబ్లీహిల్స్ పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదుతో పాటు ఆశా మల్లికకు సంబంధించిన పలు మోసాలు బయటపడ్డాయి. గతంలోనూ ఆమె పలువురు వ్యక్తులను ఇదే విధంగా ముగ్గులోకి దింపి మోసం చేయడంతో పాటు వారిపై కేసులు కూడా పెట్టినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఆమెపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే నాగార్జున బాబు మరోసారి పోలీసులను ఆశ్రయించాడు. ఆమె చెప్పిందల్లా నమ్మి మోసపోయానని, తాను ఆస్తి కోసం బెదిరింపులకు దిగుతోందని ఫిలిం నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే గతంలోనూ ఆ మహిళా నిర్మాతపై నార్సింగి, కూకట్పల్లి, ఆంధ్రప్రదేశ్లోనూ కేసులు నమోదైనట్లు పోలీసులు గుర్తించారు. పెళ్లి పేరుతో పలువురు వ్యక్తులను ముగ్గులోకి దింపుతూ వాళ్ళ ఆస్తులో వాటా కొట్టేస్తున్నట్లు ఈ కిలాడీ లేడీ కేసులో పోలీసులు విచారణ ముమ్మరం చేస్తున్నారు. నాగార్జున ఒక్కడేనా, ఇంకా ఎవరినైనా మోసం చేసిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.